ప్రపంచ మాదిగల దినోత్సవం సందర్భంగా పురస్కరించుకొని ఏర్పాటు చేయబడ్డ ఈ సమావేశానికి హాజరైన అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, వారందరికీ ఈరోజు ఈ సందర్భాన్ని పురస్కరించుకొని శుభాకాంక్షలు కూడా తెలుపుతూ, నా పేరు తార నరసన్న, MEF జాతీయ organising secretary, Madiga employees federation నుండి. మాదిగలు అన్ని పార్టీలలో ఉన్నారు, బీజేపీలో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు, టీఆర్ఎస్లో ఉన్నారు, ఇతర అన్ని పార్టీలలో ఉన్నారు. కానీ వేదిక ఏర్పాటు చేయబడ్డప్పుడు అందరూ కూడా ఇది మా ఇంటి సమస్య, మా ఇంటి కొరకు ఏర్పాటు చేయబడ్డ వేదిక అనే భావనతో అందరూ ఇక్కడ ఎప్పుడు ఏ వేదిక మన కొరకు ఏర్పాటు చేయబడ్డ పార్టీలకు అతీతంగా అందరూ వేదికను పంచుకొని అందరూ చెప్పేటి విని అందులో మనం విజ్ఞానాన్ని తీసుకొని మనం మళ్ళా మన యొక్క సమాజానికి పంచవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఒకటి వీళ్ళ గంటల తరబడి వేదికల మీద పడి మాట్లాడే శక్తి సామర్థ్యాలు మంద కృష్ణ మాదిగతోటి మనకు వచ్చినాయి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. మంద కృష్ణ మాదిగ అన్నట్టు ఆయన ABCD వర్గీకరణ ఈ కులాల్లో ఉండబడే 59 కులాలకు అందరికీ సమన్యాయం జరుగుతలేదు, అందరికీ సమాన న్యాయం జరగాలంటే ABCD వర్గీకరణ ఒక్కటే లక్ష్య సాధన అని చెప్పేసి 1994లో స్టార్ట్ చేసిన ఉద్యమం 96 వరకు కమిషన్, మొదటి కమిషన్ వేయించుకొని చంద్రబాబు కాలంలో మాకు సపోర్ట్ చేస్తే కృష్ణ మీకు వర్గీకరణ చేస్తామని చెప్పేసి ఎప్పుడైతే చంద్రబాబు అన్నాడో అప్పుడు టీడీపీకి సపోర్ట్ చేసి అప్పుడు ఆడికెళ్ళి మనము ఆ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా చంద్రబాబు మనకు అసెంబ్లీలో తీర్మానం పెట్టేసి రాష్ట్రపతి ఆమోదం తీసుకొని వర్గీకరణ చేసిండు. 5 సంవత్సరాల ఫలాలు చూడగలిగినాం. ఆశ్చర్యం కలిగే విధంగా ఫలాలు ఏ విధంగా నష్టపోతాం మన జాతి అనేదాన్ని అందులో చూసుకోగలిగినాం. ఆ తర్వాత దాన్ని మళ్ళా సాంకేతిక లోపాలను అడ్డం పెట్టుకుని మన సోదరులు సుప్రీంకోర్టు మీద కొట్టేయడం జరిగింది. సుప్రీంకోర్టులో దాన్ని ఇది రాష్ట్ర ప్రభుత్వానికి అధికారాలు లేవు, ఓన్లీ కేంద్ర పరిధిలో ఉన్నది, పార్లమెంట్లో చట్టం చేయాలి. కాబట్టి పార్లమెంట్ ద్వారా చట్టం చేయలేకుండా చంద్రబాబు తన రాష్ట్రానికి అధికారం లేకుండా వర్గీకరణ చేసి అమలు చేసిండు కాబట్టి తప్పు అని సుప్రీంకోర్టులో కొట్టి చేయబడ్డది. అప్పుడు మళ్ళీ మనము మళ్ళా మొదటి నుంచి కేంద్ర ప్రభుత్వం అక్కడ ఎవరు అధికారం ఉంటే వాళ్ళు అక్కడున్న పార్లమెంటుకు మీద మన కొట్లాట కృష్ణన్న స్టార్ట్ చేశాడు. అయితే కృష్ణన్న అక్కడికి వెళ్ళి స్టార్ట్ అయ్యి మన ఉద్యమం కొట్టుడు పోయింది కాబట్టి మన వర్గీకరణ మళ్ళా అప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, టీడీపీ అయింది, కాంగ్రెస్ వెంబడి పడితే వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు చిత్తశుద్ధితో పనిచేసిండు, కమిషన్ వేయించిండు, అంత చేయించిండు. అది అయ్యే మూమెంట్లో ఆయన చనిపోయిండు, దురదృష్టం. అది మళ్ళా కాంగ్రెస్ 10 సంవత్సరాల పరిపాలన ఉన్నా మనకు అది జరగలేకుండా పోయింది. మరి మన వర్గీకరణ సాధన అనేది మన లక్ష్యమే, పుట్టింది ఎంఆర్పిఎస్ దాని కొరకు కాబట్టి లక్ష్యమే అది. కాబట్టి ఇప్పుడు టీడీపీ ఆ విధంగా పోయింది, కాంగ్రెస్ ఈ విధంగా పోయింది, టీఆర్ఎస్ వచ్చింది. టీఆర్ఎస్ కాలంలో కేసీఆర్ గారు వర్గీకరణ మేం చేస్తాం, మందకృష్ణ పని అయిపోయింది, మందకృష్ణ ఏది కాదు, ఆయన వదిలేసాడే, మర్చిపోండి అని చెప్పేసి ఎన్నో మోసం మాటలు చెప్పి ఆయన కూడా దాన్ని గిచ్చినట్టు చేస్తా ఏడిచినట్టు చేయని పద్ధతిలో వ్యవహరించడం చేత ఆయన 10 సంవత్సరాలు గడిచిపోయినాయి. ఆయన చేయకుండా మాదిగలను మోసం చేశాడు ఉద్యమానికి. మరేం చేయాలి? మన వర్గీకరణ సాధన అనేది మనకు పార్లమెంట్లో జరగాలి. పార్లమెంట్లో జరగాలంటే ఇప్పుడు కేంద్రంలో ఉన్నది బీజేపీ, 303 ఎంపీలు ఉన్నారు, సరిపడా బలం బలగం ఉన్నది కాబట్టి వాళ్ళు చేస్తారని మనకు మాటిస్తారు. కాబట్టి మళ్ళా కృష్ణ మాదిగ మళ్ళీ బీజేపీ తోటి పొత్తుకోవాల్సి వచ్చింది. కాబట్టి బీజేపీ వాళ్ళు మొన్న ప్రపంచమే చూసేంత ఆశ్చర్యపడేంత పెద్దగా హైదరాబాద్లో 11వ నెల 23, మొన్న 18వ తారీఖు నాడు ప్రపంచం చూసే విధంగా అతిపెద్ద బహిరంగ సభకు మోడీ గారు స్వయంగా వచ్చి మాటిచ్చిపోవడం జరిగింది. ఆ విధంగా అందులో బీజేపీలో ఉన్న పెద్దలందరూ కూడా ప్రతి ఒక్కరు మేము వర్గీకరణ కట్టుబడి ఉన్నాం, మేము వర్గీకరణ చేస్తున్నామని చెప్పడం చేత ఇప్పుడు మళ్ళీ మా కృష్ణ మాదిగ ఆ పార్టీకి సపోర్ట్ చేయవలసిన పరిస్థితి వచ్చింది. ఇది మన మాదిగ సోదరులు కానీ ఇతర ప్రపంచం కానీ గ్రహించవలసింది ఏంటి అంటే, కృష్ణ మాదిగ ఒక పార్టీలో ఉండడు, ఆయన ఇండ్లకెళ్ళి అండ్లకు పోతాడు, అండ్లకెళ్ళి అండ్లకు పోతాడు, అండ్లకెళ్ళి అండ్లకు పోతాడు. ఇది తప్పు, తప్పు, తప్పు అని ఇది గ్రహించవలసిన అవసరము ప్రజాలోకానికి ఉన్నది, మాదిగ సమాజానికి ఉన్నది, మిగతా అన్ని సామాజిక వర్గాలకు ఉన్నది అని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తాం.